హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు అయితే మేము షష్టి బోనాలకు వెళ్ళాను. 7 రోజుల పాటు పాలు పెరుగు తినకుండా, నెయ్యి అలాంటివి ఏమి తినకుండా దేవుణ్ణి అయితే బోనాన్ని నిలపడం జరుగుతుంది. ఆ రోజు మాత్రమే పాశం, బెల్లం పాశం వండుతారు. నేను కూరగాయలు కట్ చేస్తున్నా, మా అత్తమ్మ అయితే వంట చేస్తుంది. ఏమేమి కర్రీస్ చేసామో నేను చూపిస్తాను. ఆలుగడ్డ, పుల్లగంద, చిక్కుడుకాయ, టమాటా, వంకాయ చారు. ఇవైతే వంటకి రెడీ చేసుకున్నానండి, కట్ చేసి పెట్టాను. మా అత్తమ్మ అయితే వంట చేసింది, చారు కర్రీస్ అన్నీ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా. పచ్చి చింతపులుసు అని కూడా అంటారండి. చాలా బాగుంది. నేనైతే 2 డేస్ అదే చారు వేసుకొని తిన్నాను, చాలా బాగుంది. చూస్తున్నారా, కలర్ అయితే చాలా బాగుందండి. పచ్చి ఉల్లిగడ్డలు పైన వేసింది, కొత్తిమీర చాలా బాగుంది. మా ఏరాలండి బంతి పూలు కుచ్చుతుంది, దర్వాజాకి బోనానికి అయితే రెడీ చేసింది, మాలలు కట్టింది. బెల్లం అన్నం, వైట్ రైస్, కూరగాయలు అయితే అన్నీ రెడీ పెట్టి బోనాన్ని అయితే రెడీ చేసుకుంటున్నామండి. చూస్తున్నారా, కర్రీస్ అయితే చాలా బాగున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి కర్రీస్. ఏదేమైనా మనం ఒక పండుగకి చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది, మనం ఇంట్లో చేసుకున్న దానికంటే కూడా చాలా బాగుంటాయి.
ఏందమ్మా?
కంకణాలు అయితే అందరము కట్టేసుకున్నామండి.
బోనాన్ని అయితే నిలుపుకోవడం జరిగింది, చూస్తున్నారా? అక్కడ ఒక బోనానికి అయితే వెండిది ఒకటైతే దేవుణ్ణి పెట్టుకోవడం, కడెం పెట్టుకోవడం అయితే జరుగుతుంది. మల్లన్నకి ఇష్టమైంది కడెం అండి. అక్కడ పెట్టి మొక్కుతారండి. నేనైతే బోనాన్ని ఎలా కింద బియ్యం పోసుకున్నాను, అవి ఏదో గడ్డితో చేస్తారంట, అది మాకు దొరకదు ఇక్కడ బీజోన్లా. మేమైతే బియ్యం పోసుకొని బోనాన్ని ఇలా పెట్టుకోవడం అయితే జరుగుతుంది.
మల్లన్న కుగే, దొడ్డి మల్లన్న కుగే, రాయల మల్లన్న కుగే, దూడల మల్లన్న కుగే, రాజన్న కుగే, మల్లన్న కుగే, వీరన్న కుగే, కోరేటి మల్లన్న కుగే.
మేమందరం కలిసి ఇలా బియ్యం తీసుకొని కొన్ని కొన్ని వేస్తూ ఇలా అయితే బోనంలో వేయడం జరుగుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మేమైతే ఇలా చేస్తున్నామండి. ఎప్పటి నుంచో ఇలా చేయడం అయితే జరుగుతుందంట. అదే ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాము. ఇలా టవాల కట్టుకొని అయితే బోనాన్ని, బోనంలో ఉన్నది చూపిస్తున్నారండి.
మంచిగా తప్పులు ఒప్పులు అన్ని నువ్వే. బయట ఉన్నది.
బావ కొడుకండి. మా చిన్నోన్నైతే వదిలిపెట్టకుండా ఎప్పుడు పట్టుకొనే ఉంటున్నాడు. ఎందుకంటే పనులు చేయనియ్యరు అని వాడే పట్టుకొని అయితే ఉన్నాడు. అగో దేవునికి అయితే ఎలా మొక్కుతున్నాడో చూడండి.
సంజు.
మొక్కండి మీరు, ఇంకా ఎవరు మొక్కు?
తిరుగు, రౌండ్గా తిరుగు.
మొక్కు బే.
ముక్కు భూమికి రాకు, ముక్కు భూమికి రాకు.
మా అక్కి బాబు అయితే ఇలా మొక్కుతున్నాడు పడుకొని.
పో, మీరు మొక్కండి.
నిన్న అత్తన మొక్కుతా.
స్విచ్ బంద్ చేయనా వస్తే?
ఇప్పుడే మొక్కుతానా మరి వస్తావా అన్నట్టుగా ఫోన్.
బంద్ కాదు.
వీడియో కాల్ కావాలా?
షాక్ కొట్టా.
ఇగో నానమ్మ మాట్లాడుతుందట, మాట్లాడు.
హలో.
ఇగో ఆహా, మొక్కన్నా ఇగో.
ఇలా చేసుకొని ఇలా అయితే మొక్కుకోవడం జరుగుతుంది. మీరు ఎలా చేస్తారో కూడా మాకు ఒకసారి కామెంట్ రూపకంలో చెప్పండి. బోనానికైతే హారతి ఇవ్వడం జరుగుతుంది. మా అత్తమ్మ ఒక పాట కూడా పాడింది, కానీ మధ్యలో నాకు రాదు అని చెప్పింది.
చల్లకుండల పాశం అంటే సవకోటి లింగాలు పెట్టిన గొల్లకే తవకు.
ఆగు బేటా.
కొబ్బరికాయ.
మొక్కినవా?
నువ్వు మొక్కు. మంచిగా తప్పులు ఒప్పులు అన్ని నువ్వే. బయట ఉన్నది ఇక్కడ పోయి నేను జోటపట్నం వేసేస్తాను మొక్కిన. నీ కొడుకు మంచిగా లేనప్పుడు, రవి మంచిగా లేనప్పుడు మొక్కిన కాకుండా నేను పోయేసాను.
ఏం మొక్కుతుండు?
చాలు చాలు.
సంజు.
మొక్కండి మీరు ఇంకా ఎవరు మొక్కు.
తిరుగు, రౌండ్గా తిరుగు.
మొక్కు.
ముక్కు భూమికి రాకు, ముక్కు భూమికి రాకు.
కొట్టు అక్కి.
పో, మేము మొక్కండి.
పాలు పెరుగు ఉన్నవాళ్ళు బర్రె ఉంటే చాలామందికి పెరుగు పోయడం అయితే జరుగుతుంది. బోనం చేసుకున్న తర్వాత అందరినీ పిలిచి, లేదంటే ఇంటికి వెళ్ళి పాలు పెరుగు అయితే ఇంటింటికి ఇస్తారండి. ఇంకా లేని వాళ్ళైతే ప్యాకెట్ పాలు, బర్రె పాలతో పాశం అయితే వండుకోవడం జరుగుతుంది.
శివమూర్తి మంగళం.
అది పాట యూట్యూబ్లో పెడతా మళ్ళా.
ఏది? అయ్యో, ఈ అవతల ఉందా?
అన్ని పడ్డాయి.
అత్తమ్మ పాడు మంగళ.
మూర్తి మంగళం. తేనెతో వడపప్పు తీయ మామిడి పండు తెస్తురు మా ఇష్ట గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. కొలలేని గోధుమలు కొలిసి కుండల పోసి కోనేటి బాయిలో తానమాడి వాసులకు దాసులకు కాని దాసుల కల్లా కదిలించు శ్రీ వెంకటేశ్వర్లకు జయమంగళం నిత్య శుభమంగళం.
ఆపే అన్న.
వదిలేనా చెయ్యి. అది చూసినావా అంత?
ఆరతి తీసుకోండి సంపత్.
ఇగో, ఇగో, చేతి మొక్కురా, ఇగో. ఇగో, గిటు, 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 ఇగో. ఇగో, చేత.
ఆరతి తీసుకో. తీరా. అందరు.
నువ్వు మొక్కు, ఇటు మొక్కు.
తీర్చుకొని నోట్లో వేసుకుంటాడు.
మంచిగా.
బాబు ఒక్క షాట్ వలగాలంటే మూడు
నువ్వు కట్టే బంగారం, నువ్వు కట్టు.
దెబ్బకు వలగాలి.
అవ్వ, కొడితే పలికిపోతుంది. అటు ఒకటి, ఇటు ఒకటి పెట్టు. జుట్టు తీసి పెట్టు.
ఆ అక్క కొడితే కావచ్చు, ఒకటి ఇచ్చే.
కొడతావా?
కొట్టు, కొట్టు, మంచిదే కదా.
కొట్టు.
కొడతారా, కొట్టున్నా.
ఎవరు కొట్టినా దేవునికి.
ఏందన్నా? కొడతా.
పిన్ని, ఒక షాట్కే వలగాలి. యూట్యూబ్లో వ్యూస్.
పచ్చిందా? మళ్ళీ నీట్గా మడత పెట్టా, సంచిలో పెట్టు. ఓ ఫోటో తీద్దాం, ఆగరా, అది నిల్సోని.
పిన్ని, వీడియో ఇస్తాను.
నాకు అన్నం వేయమని అప్పుడే వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు తిక్కలేసి అంటే పళ్ళెం పట్టుకొని వస్తాను, పళ్ళెం పట్టుకొని వచ్చి అన్నం వేయి అన్నాడు.
చీ, రెండు షాట్లు పడ్డాయి పిన్ని. నీళ్ళు అన్నీ పోయినాయి.
పోతే మంచి.
ఒక్క పొద్దుకు కొన్ని
కొట్టగానే పలగదని సాధారణంగా.
ఇదే.
సాధారణంగా ఒక దెబ్బకి.
దాని నిండా తీయ, మళ్ళీ మనం చేస్తాం.
నొప్పి అక్కే.
మనం తిన్నాక అందరిని పిలుచుకురావాలి. దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చిండు. ఏంటిది? అయ్యో, అగ్గిపెట్టె తీసినవి. నీ దేవుడు
పెళ్ళైనాక అయితే.
అడుగు దిగి, ఆ పైన మొత్తం బియ్యం ఉంది.
ఇక్కడ గిట్ట, ఇటు చేసి మొక్కు. ఎట్లా మొక్కాలి? ఎట్లా? గట్టిగా గిట్ల.
అయితే అత్తమ్మ, పాశం తక్కువ వండి అన్నం ఎక్కువ వండరాదా? అదే బియ్యం ఇలా పోయరాదా?
ఇగో, ఇలా. ఎలా?
పాశం బియ్యము తక్కువ పోసి అన్నానికి ఎక్కువ పోతుంది మా అమ్మ, పాశం ఎక్కువ వస్తుంది.
ఇగో, నేను కూడా అంతే చేసిన ఇయ్యాడు. పాశం తక్కువ పోసిన, ఎందుకంటే ఇయ్యాడు చాలా బాగా తక్కువ పోసిన. మూడు గ్లాసులు పోసిన, ఐదు గ్లాసులు పోసేది. ఇగో ఈ ఎనిమిది గ్లాసులు వండిన. ఇంకా జరిగి తీ.
తీయండి ఇంకా.
అన్ని బోనం నుండి తీసుకోవడం అయితే జరిగింది. ఇండ్లల్లో అందరినీ పిలుచుకురమ్మని చెప్పి మా రిషిని అయితే పంపించడం జరిగింది. అందరూ వచ్చారండి భోజనానికి. ప్రతి ఇయర్ ఇలాగే షష్టి బోనాలకి ఇళ్ళల్లో వాళ్ళందరినీ పిలుస్తుందంట. అందరూ వచ్చి భోజనం అయితే చేసి వెళ్తారు. చాలా బాగున్నాయి కర్రీస్ అని అయితే అడిగారు. చాలా బాగున్నాయి, ఎవరు చేశారని అడిగితే మా అత్తమ్మ చేసింది, నేనైతే కట్ చేసి ఇచ్చానని చెప్పాను.
అయ్యా, ఏంది నువ్వు కూడా అట్లనే ఏంది?
అన్నం బెల్లమన్నం ఏమంటావా?
నేను ప్రవీణ్కు పోయి చెప్పిన అందరు మా ఇంట్లో. ఎప్పుడైనా వచ్చేది పాడదాన్ని.
ఇప్పుడు 1 ప్లస్.
అందరూ తినేసి కొద్దిసేపు అయితే కూర్చొని వెళ్ళారు. మా కన్నీబాబుతో అయితే కొద్దిసేపు ఆడుకోవడం అయితే జరిగింది. మేమందరము, మా అత్తమ్మ కూడా ఆడిపిస్తుంది. మీరు బోనాలు అయితే ఎలా చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకున్నామండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye bye.